హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మనము ఇంతకుముందు వీడియోలో ఈ డ్రెస్ మెటీరియల్ అనమాట, దాని టాప్ కటింగ్ అనేది తెలుసుకున్నాం కదా. ఈరోజు వీడియోలో ప్యాంట్ కటింగ్ అనేది తెలుసుకుందాము. ఇది ఏంటంటే ఇక్కడ మనకి పైన బెల్ట్ పార్ట్ వచ్చి దానికి కింద కుచ్చులు అనేవి వస్తాయి, ఆ ప్యాంట్ కటింగ్ అనమాట. ఇక్కడ మనకి ఇది డ్రెస్ మెటీరియల్ ప్యాంట్ క్లాత్. ఇది మనం నార్మల్గా చూసుకున్నట్లయితే ఇది 2 మీటర్లు ఉంటుంది. 2 మీటర్ల క్లాత్ని ఈ విధంగా 4 వరుసలుగా వేసుకోవాలి. ఇలా 4 వరుసలుగా వేసుకున్నప్పుడు ఇక్కడ పొడవు అనేది ఎంత ఉంది అంటే 37 ఇంచులు అనేది ఉంది, 37 ఇంచెస్ అనేది ఉంది. వెడల్పు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి 28 ఇంచెస్ ఉంది, ఒక్క హాఫ్ ఇంచు తక్కువ, అంటే 27.5 ఇంచులు అనేది ఉందన్నమాట. అంటే మనం 2 మీటర్ల క్లాత్ని 4 వరుసలుగా వేసుకున్నప్పుడు ఇక్కడ నా వైపు మాత్రమే క్లోజ్ అనేది ఉంది, పైన కింద ఓపెన్ ఉంది. నాకు ఆపోజిట్ ఒక లేయర్ క్లోజ్, ఒక లేయర్ ఓపెన్ ఉందన్నమాట. ఇలా ఈ విధంగా 4 వరుసలుగా వేసుకోవాలి. ఇక్కడ మనకి పైన బెల్ట్ పార్ట్, కింద కుచ్చుల పార్ట్ అనమాట. ఇక్కడ కింద కుచ్చుల పార్ట్ లెంత్ అనేది ఎంత ఉండాలంటే 34 ఇంచులు, కింద పట్టి పెట్టడానికి 2 ఇంచులు ఎక్స్ట్రా, మొత్తం 36 ఇంచులు అనమాట. కింది పార్ట్ భాగం చెప్పేది, టోటల్ లెంత్ కాదు. ఈ కింది పార్ట్ లెంత్ 34 ప్లస్ 2 ఇంచులు పట్టిక అనమాట. మొత్తం 36 ఇంచులకు మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ మనకి 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉందన్నమాట. మీరు కావాలంటే 1 ఇంచుని స్ట్రైట్గా కట్ చేసి నాడ భాగాన్ని కుట్టుకోవచ్చు. ఇక్కడ మనం కింద ఖాళీ లూజ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ ఖాళీ లూజ్ వచ్చేసి 6 ఇంచులు, ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా సరిపోతుంది ఖర్చు భాగానికి. ఇలా ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనకి కిస్తా పొడవు అనేది తీసుకోవాలి. కిస్తా పొడవు అనేది 14 లేదా 15 ఇంచులు తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఎంత తీసుకుంటున్నానంటే కింద 9 ఇంచులు తీసుకుంటున్నాను. అంటే ఇక్కడ మనకి మిగతాది పైన బెల్ట్ పార్ట్ వస్తుందన్నమాట. మనకి యాక్చువల్గా 8 ఇంచులు కావాలి, ఒక 1 ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. అంటే ఖర్చులకి 9 ఇంచులు అనేది తీసుకుంటున్నాను. మన కిస్తా పొడవు అనేది 14 నుండి 16 ఇంచుల వరకు తీసుకోవచ్చు, ఏ సైజు వరకైనా కూడా. ఇప్పుడు అక్కడ నుంచి ఆ కిస్తా పొడవు 9 ఇంచుల మార్కింగ్ పెట్టాం కదా ఖర్చు భాగంతో సహా, అక్కడ నుంచి కింద ఖాళీ లూజ్కి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా టేప్ అనే విధంగా పెట్టేసుకుని క్రాస్గా లైన్ తీసుకోవాలి. మాకు ఇలా మార్కింగ్ పెట్టడం రాదు అనుకున్నట్లయితే మీ దగ్గర కొలత పాయింట్ అనేది ఉంటుంది కదా, ఆది పాయింట్ అనేది, దాన్ని పెట్టుకొని కూడా యాజ్ టీజ్గా మార్కింగ్ అనేది పెట్టుకోవచ్చు. అంటే మీకు ఒక ఐడియా కోసము మీ దగ్గర ఆది పాయింట్ ఉంటే దాన్ని బట్టి తీసుకోవచ్చు, లేదు అంటే ఇలా పెట్టిన మార్కింగ్ అనుగుణంగా షేప్ అనేది తీసుకోవచ్చు అనమాట, మీ చాయిస్. మీకు కనుక ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. ఇక్కడ మనకి గేర్ అనేది చాలా ఎక్కువ వస్తుందండి, వెడల్పు అనేది దాదాపుగా 28 ఇంచులు అనేది ఉంది కాబట్టి మనకి కుచ్చులు చాలా ఎక్కువ వస్తాయి. ఇక్కడ చూడండి, మళ్ళీ చెప్తున్నాను, లెంత్ 34, 2 ఇంచులు ఎక్స్ట్రా కింద ఖాళీ పట్టిక అన్నమాట. ఇలా ఇక్కడ నుంచి నేను కిస్తా పొడవుకి ఈ విధంగా మార్కింగ్ అనేది కలిపాను. ఈ పెట్టిన మార్కింగ్ భాగాన్ని కలుపుకోవాలన్నమాట. కొంచెం మీకు మార్కింగ్ అనేది కనిపించట్లేదు, జస్ట్ ఇలా వీడియోకి ఇట్లా మామూలుగా మార్కింగ్ అనుగుణంగా ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం ఏ విధంగా అయితే మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంది కదా, తీసేస్తున్నాను. ఇలా పక్కన ఒక 1 ఇంచు ఎక్స్ట్రా అన్నమాట ఖర్చు భాగానికి. మనం పెట్టిన మార్కింగ్ భాగం కంటే పక్కన ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు, 2 ఇంచులు ఏం అవసరం లేదు, 1 ఇంచు అనేది సరిపోతుంది. ఇది మనకి ఫ్రీ సైజే, ఏ సైజు వాళ్ళకైనా కూడా వస్తుందన్నమాట. ఇలా విధంగా మార్కింగ్ పెట్టుకొని మార్కింగ్ పెట్టిన భాగాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉండడానికి మనం కుట్టేటప్పుడు కూడా ఎక్కువ తక్కువ కాకుండా ఉండడానికి చిన్న కటింగ్స్ ఇచ్చుకోవాలి సైడ్కి. ఈ పక్కన కిస్త పొడవు దగ్గర కొంచెం లెవెలింగ్ కోసం ఈ విధంగా కటింగ్ అనేది చేశాను అనమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, కిస్తా పొడవు 8 ఇంచులు తీసుకున్నాను, 1 ఇంచు ఎక్స్ట్రా ఖర్చు అంటే మొత్తం 9 ఇంచులు అనమాట. ఆ మిగతాది పైన బెల్ట్ పార్టులో తీసుకోవాలి. ఇలా విధంగా కట్ చేసుకున్న తర్వాత మనకి పక్కన క్లాత్ అనేది మిగిలింది కదా, 4 లేయర్స్, ఇందులో నేను డబల్ లేయర్ తీసుకున్నాను, పైన క్లోజ్గా ఉన్నది తీసుకున్నాను. ఇక్కడ నాకు బెల్ట్ యొక్క వెడల్పు అనేది ఖర్చు భాగంతో సహా 48 ఇంచులు, అంటే 4 భాగాలుగా చేస్తే 12 ఇంచులు అనమాట. ఒకవేళ మీరు 2 వరుసలుగా వేసుకుంటే 24 ఇంచులు. ఇది వెడల్పు అంటే నడుము వెడల్పు అన్నమాట. పొడవు ఎంత ఉండాలి అంటే 8 ఇంచులు ఉండాలి. ఇందులో 1 ఇంచు పైన పట్టి భాగానికి అంటే నాడ ఎక్కించుకోవడానికి 1 ఇంచు పోతే ఇంకొక 7 ఇంచులు అనేది ఉంటుంది కదా. ఆ 7 ఇంచులు కింద 8 ఇంచులు అన్నమాట. అంటే మొత్తం కిస్తా పొడవు అనేది ఇక్కడ మనకి 15 ఇంచులు అనేది వస్తుంది. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. చూడండి, ఇలా ఈ విధంగా 4 వరుసలుగా వేసాను. 4 వరుసలుగా వేసుకుంటే మనకి నడుము వెడల్పు అనేది 12 ఇంచులు, ఖర్చు భాగాలతో సహా 12 ఇంచులు. పొడవు అనేది 8 ఇంచులు తీసుకుంటున్నా. ఇందులో 1 ఇంచ్ అనేది మనకి నాడ ఎక్కించుకోవడానికి పట్టి భాగం పెట్టడానికి అన్నమాట. 1 ఇంచు పోతే 7 ఇంచులు ఉంటుంది, కింద 8 ఇంచులు, మొత్తం కిస్తా పొడవు 15 ఇంచులు. చూడండి, ఇలా చూసుకొని మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా వెడల్పు అనేది 24 ఇంచులు అన్నమాట. ఇక్కడ జాయింట్ రాకుండా ఈ విధంగా చూసుకున్నాను. ఈ కింద క్లోజ్ ఉన్న భాగాన్ని కట్ చేస్తున్నా. ఇప్పుడు మనకి 2 లేయర్స్ వచ్చాయి కదా, ఒకటి ఫ్రంట్కి ఒకటి బ్యాక్కి అన్నమాట. ఇలా మీకు ఇలా క్లాత్ రాకపోతే మామూలుగా 4 వరుసలుగా కూడా కట్ చేసుకోవచ్చు, జాయింట్లు పడతాయి, ప్రాబ్లం ఏమీ లేదు. మీకు క్లాత్ తక్కువ అయితే కనుక అలా కట్ చేసుకోండి, 4 వరుసలు వేసుకొని జాయింట్లు వచ్చే విధంగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి మనం కింది పార్ట్ జాయింట్ చేయాలన్నమాట. చూడండి, మనకి పక్కన ఎంత క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉందో దాన్ని మనము కుచ్చుళ్ళు పెట్టుకుంటూ మా పైన ఉన్న బెల్ట్ పార్ట్కి తగ్గట్టుగా కుచ్చులు అనేవి పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా చూసారా, ఇలా ఈ విధంగా మనము పాయింట్ భాగాన్ని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాం కదా, తర్వాత ఇప్పుడు మనకి పట్టి పెడతాం కదా, దానికి నాడ ఎక్కించుకోవాలి. మనం ఆ నాడ భాగాన్ని కూడా కటింగ్ అనేది చేసుకోవాలి. మనకి క్లాత్ కూడా బాగానే మిగిలింది. ఇందులో నేను నాడ భాగాన్ని కట్ చేస్తున్నాను. మీరు కావాలంటే టాప్ భాగానికి ఇందులో డోరీస్ వేసుకోవచ్చు, టెజిల్స్ వేసుకోవచ్చు. ఎందుకంటే నాకు టాప్లో క్లాత్ పెద్దగా ఏం మిగలలేదు, ఇక దీన్నే డోరీగా టెజిల్స్గా వేద్దాం అనుకుంటున్నాను టాప్ భాగానికి.
నాడ ఎక్కించుకోవడానికి 1 లేదా 1.5 ఇంచు వెడల్పు ఉండే విధంగా చూసుకుని ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీని యొక్క స్టిచ్చింగ్ అనేది చూద్దాం. ఇక్కడ మనకి రెండు పార్ట్లు ఉంటాయి. పైన బెల్ట్ పార్ట్, కింద మనకి బిలో పార్ట్ అనమాట. ఇక్కడ పైన ఉన్న బెల్ట్ పార్ట్ని తీసుకోవాలి. ఇది రెండు వరుసలు, ఒకటి ఫ్రంట్ భాగానికి, ఒకటి బ్యాక్ భాగానికి అనమాట. ఫస్ట్ ఇక్కడ మనము ఒక లేయర్ అనేది తీసుకోవాలి. తీసుకొని దీని విధంగా డబల్ ఫోల్డ్ వేసుకొని సెంటర్ పాయింట్ని మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. మీకు ఇక్కడ అర్థమవుతుందని అనుకుంటున్నాను, వీడియో అయితే స్కిప్ చేయకండి. ఒక లేయర్ని తీసుకొని డబల్ ఫోల్డ్ వేసి సెంటర్ పాయింట్కి మార్కింగ్ అనేది పెట్టాలన్నమాట. ఒకటి ఫ్రంట్ భాగానికి, ఒకటి బ్యాక్ భాగానికి. ఇక్కడ ఒక పార్ట్ అయితే తీసుకున్నాను. ఇలా సెంటర్ పార్ట్ నుంచి మన కుచ్చుళ్ళు అనేవి ఎంత మేర రావాలో చూసుకోవాలి, మీ చాయిస్ అన్నమాట. ఇప్పుడు సెంటర్ పార్ట్కి రెండు వైపులా కొంత కొంతవరకు రావాలా లేకపోతే మొత్తం రావాలా చూసుకోవాలి. ఇక్కడ నాకైతే గేర్ అనేది చాలా ఎక్కువ ఉంది, వెడల్పు అనేది. కాబట్టి ఇక్కడ స్టార్టింగ్ ఎండింగ్ ఒక 3 ఇంచుల వరకు తీసేసి మొత్తం భాగానికి కుచ్చులు పెట్టుకోవాలనుకుంటున్నాను. ఒకవేళ గేర అంటే వెడల్పు కనుక తక్కువ ఉన్నట్లయితే సెంటర్ పాయింట్కి రెండు వైపులా 4 ఇంచులు 4 ఇంచులు మార్కింగ్ పెట్టుకొని కూడా కుచ్చులు పెట్టుకోవచ్చు. ఇక్కడ గేర ఎక్కువ ఉంది కాబట్టి మొత్తం కుచ్చులు పెడుతున్నాను. చూడండి, ఇక్కడ నాకు డబల్ ఫోల్డ్ వేసినా కూడా నాకు ఇక్కడ ఇంకా క్లాత్ అనేది ఎక్కువ ఉందన్నమాట. అంటే ఇది సింగిల్ లేయరే, దానికి కుచ్చులు వేయాల్సిన క్లాత్ డబల్ ఫోల్డ్ వేసినా కూడా ఎక్కువగా ఉంది. అంటే చాలా, అంటే ఇది ఎంత మనకి దాదాపు డబల్ కంటే ఎక్కువగా ఉంది కాబట్టి నేను మొత్తం కుచ్చులు అనేవి పెట్టేస్తున్నాను. దీనికి కూడా సెంటర్ పాయింట్ మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు రెండింటి యొక్క సెంటర్ పాయింట్స్ కలుసుకోవాలి. అంటే మనం కుచ్చులు పెట్టుకుంటూ వెళ్తే రెండింటి యొక్క సెంటర్ పాయింట్స్ కలవాలన్నమాట. ఇక్కడ చూడండి, స్టార్టింగ్ 3 ఇంచుల వరకు స్ట్రైట్గా పెట్టేసుకొని అక్కడ నుంచి కుచ్చులు పెట్టడం స్టార్ట్ చేసుకోవాలి. మీకు కనుక ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నా కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. ఇక్కడ నుంచి కుచ్చులు పెట్టుకోండి. మీకున్న క్లాత్ని బట్టి పెట్టేసుకోవాలి. క్లాత్ వెడల్పు తక్కువగా ఉంటే చిన్న చిన్నగా కుచ్చులు పెట్టేసుకోండి, ఎక్కువగా ఉంటే కనుక పెద్ద పెద్దగా కుచ్చులు పెట్టేసుకోండి. నాకు ఇక్కడ ఎక్కువగా ఉంది, నేను మొత్తం కుచ్చులనే పెట్టేస్తున్నా. ఇక్కడ సెంటర్ పాయింట్ సెంటర్ పాయింట్ మ్యాచ్ అనేది కావాలి. చూడండి ఈ విధంగా. ఇలా ఇక్కడ మనకి centre point centre point match అయిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి మీరు కావాలనుకున్నట్లయితే ఆపోజిట్ ఆపోజిట్ కూడా పెట్టుకోవచ్చు. అంటే ఎదురెదురుగా పెట్టుకోవాలి. ఎదురెదురుగా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి dothi pant లాగా కనబడుతుంది అనమాట. ఎదురెదురుగా వస్తాయి కుచ్చులు. లేదు అనుకుంటే మీరు ఒకే డైరెక్షన్లో కూడా పెట్టుకోవచ్చు, మీ చాయిస్ అన్నమాట. నాకు ఇక్కడ సెంటర్ పాయింట్ సెంటర్ పాయింట్ కలిసింది. నేను ఇక్కడ ఎదురెదురుగా పెట్టట్లేదు, ఒకే డైరెక్షన్లో పెడుతున్నాను. మీ చాయిస్, మీకున్న కంఫర్ట్ని బట్టి, మీకున్న వేలును బట్టి ఏ విధంగా అయినా కూడా కుచ్చులు అనేవి పెట్టేసుకోవచ్చు. చిన్నగా పెట్టుకోవచ్చు, పెద్దగా పెట్టుకోవచ్చు. సెంటర్ పాయింట్ వచ్చాక ఎదురెదురుగా వచ్చే విధంగా పెట్టుకోవచ్చు. మీరు ఇవే కుచ్చుల్ని బాక్స్ ప్లేటెడ్ లాగా కూడా పెట్టుకోవచ్చు అనమాట, మీ చాయిస్.
ఇలా ఏ విధంగా అయినా కుచ్చులు పెట్టేసుకోవాలి. ఈ చివరికి వచ్చాక మళ్ళీ 3 ఇంచుల స్ట్రైట్ మందం వచ్చే విధంగా చూసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఇలా ఒక వరుస మనం కుట్టు వేసుకున్నాం కదా, మనకి కొంచెం కుట్లు ఫిట్గా ఉండడానికి మళ్ళీ డబల్ కుట్టు కూడా వేసుకోవాలి. మీరు ఏ కుట్టు వేసుకున్నా కూడా డబుల్ కుట్టు అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. చూడండి మనకి కుచ్చులు ఏ విధంగా కనబడుతున్నాయో చూసారా. మనకి క్లాత్ గేర వెడల్పు ఇంత ఉండడం వల్ల మన కుచ్చులను ఇన్ని వచ్చాయి అన్నమాట. ఇలా మనం ఇలా వేసుకున్న తర్వాత దీన్ని తిప్పి డబల్ కుట్టు వేసుకోండి. ఖచ్చితంగా డబల్ కుట్టు అనేది వేసుకోవాలి. ఒకవేళ ఒక కుట్టు పోయినా కూడా మరొక కుట్టు ఉంటుందన్నమాట సేఫ్టీకి. ఓకేనా? ఇలా విధంగా వేసుకోవాలి. ఇలా మనము ఒక పార్ట్ కుట్టాం కదా, సేమ్ ఇదే విధంగా మనం ఇంకొక పార్ట్ని కుట్టుకోవాలి. అంటే మనకి 2 లేయర్స్ వచ్చాయి. నేను ఒక లేయర్నే తీసుకున్నాను కదా, ఇప్పుడు ఇంకొక లేయర్ ఉంది కదా, దాన్ని కూడా సేమ్ ఇదే విధంగా కుట్టాలన్నమాట. అయితే ఇక్కడ కింది భాగాన మనము కాలు లూజ్ భాగం తీసుకున్నాం కదా, 2 ఇంచుల మార్కింగ్ పెట్టి చిన్న కటింగ్ పెట్టాను కదా గుర్తు కోసం. అక్కడ మనకి పట్టి అనేది స్టిఫ్గా ఉండడానికి బకరం లేదా క్యాన్వాస్ని తీసుకోవాలి. ఇక్కడ వెడల్పు అనేది ఎంత తీసుకున్నా అంటే 1.5 ఇంచు వెడల్పు తీసుకున్నా. పొడవు అనేది కాలు లూజ్ ఎంత ఉందో దానికంటే సేఫ్టీగా కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. మనకి దాదాపుగా 14 ఇంచులు ఉంది, దానికంటే ఒక 2 ఇంచులు ఎక్కువగానే తీసుకున్నాను. ఓకేనా? ఇక్కడ మనకి వెడల్పు అనేది 1.5 ఇంచు ఉండే విధంగా చూసుకొని మనకి 2 ఇంచుల మార్కింగ్ ఉంది కదా, అక్కడ వరకు చూసుకోవాలి. చూసుకొని కింద ఉన్న ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. క్యాన్వాస్ అనేది అటు ఇటు జరగకుండా పిన్స్ పెట్టాను. అయితే మీరు కావాలంటే క్యాన్వాస్ని మీరు ఐరన్ చేస్తే స్టిక్ అవుతుంది. అయితే కొంచెము మనకి క్రష్ క్లాత్ అనమాట, చాలా డెలికేట్గా ఉంది క్లాత్. ఐరన్ చేస్తే కాలిపోతుందని చెప్పేసి కానీ చెయ్యట్లేదు. మీరు నార్మల్ క్లాత్ అయితే క్యాన్వాస్ని ఐరన్ చేసుకుంటే స్టిక్ అవుతుంది. ఇప్పుడు రెండో చివరి భాగాన్ని కూడా ఇలా కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ మనకి చిన్న కటింగ్ మార్కింగ్ పెట్టాను కదా 2 ఇంచుల మేర, అక్కడి వరకు మళ్ళీ ఫోల్డింగ్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా చూసారా, ఇలా ఇలా చూసుకుని రెండు వైపులా కుట్టు వేస్తే సరిపోతుంది. క్లాత్ అనేది అటు ఇటు జరగకుండా పెన్సి పెట్టేశాను. ఎందుకు మధ్యలో క్యాన్వాస్ లేదా బకరం వేయాలంటే ఇది కాలు పట్టి కాబట్టి చాలా స్టిఫ్గా ఉంటుంది, లుక్ కూడా బాగుంటుంది. మీరు నార్మల్ పట్టి పెట్టుకుంటే ఇంత లుక్ ఉండదు. క్యాన్వాస్ అంటే మనము నెక్కుకు వేస్తాం కదా, అలా వేయడం వల్ల మనకి కాలు పట్టి అనేది స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఇలా రెండు వైపులా కుట్టు వేసుకున్న తర్వాత వీటి యొక్క మధ్య భాగంలో కూడా కుట్టు వేసుకోవాలి రెండు. మీరు కావాలంటే దీని యొక్క మధ్య భాగంలో జిగ్జాగ్ లాగా లేదా కర్వ్ లాగా కూడా వేసుకోవచ్చు అనమాట. మీ చాయిస్. నేనైతే మామూలుగా స్ట్రైట్గా వేస్తున్నాను, మీరు కావాలంటే జిగ్జాగ్ లాగా అంటే ట్రయాంగిల్ షేప్ లాగా కూడా వేసుకోవచ్చు అనమాట. చూడండి ఇలానే ఒక పార్ట్ని అయితే కుట్టేశాను చూసారా ఈ విధంగా. సేమ్ ఇదే విధంగా ఇంకొక భాగాన్ని కూడా కుట్టేసుకోవాలి. నేను ఆల్రెడీ ఇంకొక భాగాన్ని కుట్టేశాను, దాన్ని కూడా కాలు పట్టి అనేది పెట్టేశాను. పెట్టేసుకున్న తర్వాత మీరు రెండింటి యొక్క భాగాలను జాయింట్ చేసుకోవాలి. రెండింటి యొక్క సీదా భాగాలు ఎదురెదురుగా ఉండే విధంగా చూసుకొని జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకునేటప్పుడు రెండు భాగాలు ఈక్వల్గా వచ్చే విధంగా చూసుకోండి. అంటే లాగడం గుంజడం లాంటివి చేయకండి. ఈ బెల్ట్ పార్ట్ కింది పార్ట్ ఇలా కరెక్ట్గా సమానంగా వచ్చే విధంగా చూసుకోండి.
ఇలా ఒక కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ తిప్పి డబల్ కుట్టు వేసుకోవాలి. ఖచ్చితంగా డబల్ కుట్టు అనేది వేసుకోవాలి. వీడియో అయితే స్కిప్ చేయకండి, అర్థం కాదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో కొంచెం బూస్ట్ అవుతుందన్నమాట. ఇలా డబల్ కుట్టు వేసుకున్నాం కదా, ఇప్పుడు రెండో వైపున కూడా జాయింట్ అనేది చేసుకోవాలి. ఇలా ఒక వైపు జాయింట్ చేసాం కదా, ఇప్పుడు రెండో వైపు అనమాట. దీన్ని కూడా రెండింటి యొక్క సీదా భాగాలు ఎదురెదురుగా ఉండే విధంగా చూసుకొని కుట్టు వేసుకోవాలి. ఇక్కడ మనం నాడ భాగాన్ని ఎక్కించుకోవాలి కాబట్టి 1 ఇంచ్ వరకు కుట్టేసి మళ్ళీ ఒక 1 ఇంచ్ అనేది గ్యాప్ ఇవ్వండి. ఇచ్చేసి మళ్ళీ ఇక్కడ నుంచి కుట్టండి. కొంచెం కుట్లు విడిపోకుండా రివర్స్ కుట్టు వేసుకోవాలి. వేసుకునే విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా రెండు సమానంగా వచ్చేలాగా చూసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత మీకు ఇక్కడ చూడండి, మళ్ళీ మీరు కావాలంటే డబల్ కుట్టు కూడా వేసుకోవచ్చు. స్టార్టింగ్ మాత్రము 1 ఇంచ్ వరకు స్ట్రైట్గా వచ్చి మళ్ళీ 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ కంటిన్యూ చేయాలి. ఇక్కడ మనకి మధ్యలో 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చాం కదా, అక్కడ మనకి నాడ భాగం అనేది రావాలంట. అంటే ఏ విధంగా అంటే మనకి ఇక్కడ నీట్ ఫినిషింగ్ కోసము ఈ ఖర్చు భాగాలు ఉన్నాయి కదా, మీకు ఇక్కడ ఉల్టా వైపు చూపిస్తున్నాను. ఈ రెండు ఖర్చు భాగాలు వీటిని పాపాలి, ఇలా విడదీయాలన్నమాట. విడదీసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు వైపులా కుట్టు వేసుకుంటే ఈ మధ్యలో 1 ఇంచు గ్యాప్ ఉంది కదా, అక్కడ మనకి నీట్ ఫినిషింగ్ ఉంటుంది. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. ఈ ఖర్చు భాగాల్ని రెండు వైపులా విడదీయాలి, పాపాలన్నమాట. పాపేసి ఎటుకు వైపు అటు కుట్టు వేసుకోవాలి. వేసుకుంటే ఈ మధ్యలో వచ్చిన 1 ఇంచు గ్యాప్ అనేది నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. ఓకేనా? ఇలా చూసుకొని రెండు వైపులా కుట్టు వేయండి. మీరు కావాలంటే సేమ్ ఇదే మెథడ్లో ఆల్రెడీ కుట్టు వేసినది అటువైపు కూడా వేసుకోవచ్చు, మీ చాయిస్ అన్నమాట. ఇలా రెండు వైపులా కుట్టు వేసుకున్న తర్వాత మీకు ఇక్కడ 1 ఇంచు గ్యాప్ అనేది ఏ విధంగా వస్తుందో చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ మనము 1 ఇంచు వరకు కుట్టేసి 1 ఇంచు గ్యాప్ ఇచ్చాం కదా, ఇక్కడ మనకి నాడ భాగం అనేది రావాలన్నమాట. చూడండి, ఇక్కడ చూసారా, ఈ గ్యాప్ వచ్చింది, ఇక్కడ నాడ భాగం రావాలి. అయితే పైన పట్టి అనేది పెట్టేసుకోవాలి కదా. ఫస్ట్ చిన్నగా ఫోల్డ్ చేసి మళ్ళీ కొంచెం పెద్దగా ఫోల్డ్ చేయండి. పెట్టేసుకొని చిన్న పట్టిలాగా కుట్టేసుకోవాలన్నమాట. ఇందులో మనము నాడ భాగాన్ని ఎక్కించుకోవాలి. మీకు డైరెక్ట్గా ఒకేసారి డబల్ ఫోల్డ్ వేయడం రాదు అనుకున్నట్లయితే ఫస్ట్ ఒక పావించు మేర కుట్టు వేసుకొని మళ్ళీ ఒక 1 ఇంచు మేర పట్టి అనేది పెట్టేసుకుంటే సరిపోతుంది. ప్రాక్టీస్ లేకపోతే కనుక ఇది ఫస్ట్ చిన్నగా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ కొంచెం పెద్దగా ఫోల్డ్ చేస్తున్నాను అన్నమాట. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు ఈ మధ్యలో ఉన్న భాగంలో మనము నాడ భాగాన్ని ఎక్కించుకోవాలి. మీరు క్లాత్ని గుంజడం కానీ లాగడం కానీ చేయొద్దు, అప్పుడు ఎక్కువ తక్కువ వస్తుంది. మనం ఎక్కడ స్టార్ట్ చేసామో అక్కడికి వచ్చేసరికి ఈక్వల్గా రావాలి. మీకు ఎక్కువ తక్కువ వచ్చిందనుకోండి ముడతలు పడుతుంది. ఇక్కడ చూడండి, మన స్టార్టింగ్ పాయింట్ వచ్చేసింది. ఇక్కడ రివర్స్ కుట్టు వేసుకొని దాన్ని తీసేయాలి. చూడండి, ఇప్పుడు చూసారా, ఈ విధంగా.
ఇప్పుడు చూడండి, ఈ గ్యాప్ అనేది మనకి గ్యాప్ కూడా కనిపించట్లేదు, అందులో నాడ భాగం అనేది ఎక్కుతుందన్నమాట. ఇలా మనం పట్టిన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వీటి యొక్క సైడ్ భాగాలను జాయింట్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఖాళీ లూజ్ భాగం ఉంది కదా, వీటి యొక్క సైడ్ భాగాలను జాయింట్ చేయాలి. అయితే ఇక్కడ మనకి కుట్టేటప్పుడు మనం పైనుంచి మళ్ళీ కుట్టుకుంటూ వెళ్తాం కదా, కింది ఖాళీ లూజ్ నుంచి ఆ రెండో చివరి భాగానికి వెళ్ళేసరికి ఎక్కువ తక్కువ అవుతుంది, అది గమనించుకోండి. కాబట్టి నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే కొంచెం పిన్స్ పెడుతున్నాను. ఈ సెంటర్ పాయింట్ మనకి కిస్తా పాయింట్ ఉంది కదా, ఈ రెండు సమానంగా వచ్చేలాగా చూసుకుంటున్నాను. అంటే ఫ్రంట్ బ్యాక్ రెండు ఈక్వల్గా వచ్చేలాగా చూసుకుంటున్నాను. ఇలా చూసుకొని కరెక్ట్గా మనం ఒక 1 ఇంచు అనేది ఎక్స్ట్రా పెట్టాం కదా, అంతవరకు వదిలివేసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. మీరు కింద నుంచి కరెక్ట్గా కిస్తా పాయింట్ వరకు కుట్టండి. ఫ్రంట్ బ్యాక్ కిస్తా పాయింట్ రెండు కలిసే విధంగా చూసుకోండి. అక్కడితో ఆపేయాలన్నమాట. సేమ్ అదే విధంగా కంటిన్యూ చేస్తే రెండో చివరికి వెళ్ళినప్పుడు కాళ్ళు లూజ్ అనేది ఎక్కువ తక్కువ అవుతుంది, ఈక్వల్గా రాదు. చూడండి, ఇక్కడ మనకి కిస్తా పాయింట్ వచ్చింది కదా, ఈ కిస్తా పాయింట్ వచ్చేసాక రివర్స్ కుట్టు వేసేసుకొని ఆపేసేయండి. చూడండి, ఇలా ఇక్కడ చూస్తే మనకి కిస్తా పాయింట్ వచ్చింది. కిస్తా పాయింట్ వచ్చేసాక రివర్స్ కుట్టు వేసుకొని క్లోజ్ చేయాలి. సేమ్ అదే విధంగా కంటిన్యూ చేయకండి, కాలు లూజ్ అనేది ఎక్కువ తక్కువ వస్తుంది. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు రెండో చివరి భాగాన ఇటువైపు మళ్ళీ కింది నుంచి పైకి రావాలి, కంటిన్యూ చేయొద్దు అనమాట. కంటిన్యూ చేస్తే ఈక్వల్గా రాదు. మీకు కనుక ఈ వీడియోలో ఏమైనా సందేహాలు ఉంటే కనుక నా కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. అదేవిధంగా మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. మీరు లైక్ అనేది చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. ఓకేనా? మీకు ఇంకా కావాలనుకున్నట్లయితే డిఫరెంట్ మోడల్ కుర్తాస్ కానీ లేదా స్లీవ్స్ డిజైన్స్ కానీ ఫ్రాక్ మోడల్స్ కావాలన్నా కూడా నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. అదేవిధంగా మీరు ఏమైనా కస్టమైజ్ చేయించుకోవాలన్నా కూడా నాకు కాంటాక్ట్ అవ్వండి, నేను తప్పకుండా నెంబర్ అనేది ఇస్తాను. చూడండి, ఇలా సేమ్ మనం ఇంతకుముందు ఏ విధంగా జాయిన్ చేసామో సేమ్ అదే విధంగా, కాకపోతే మనము కిస్తపాట దగ్గర ఆపేసి మళ్ళీ రెండో చివరన స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఇది మళ్ళీ ఎక్కడి వరకు రావాలి, మళ్ళీ కిస్తాపాట వరకు రావాలన్నమాట. చూడండి, ఇలా చేస్తే మనకి రెండు ఈక్వల్గా వస్తాయి, ఎక్కువ తక్కువ రావు. చూడండి ఈ విధంగా ఇక్కడ మనకి కిస్తపాట దగ్గరకు వచ్చేసాక మళ్ళీ రివర్స్ కుట్ట వేసుకొని ఆపేసేయండి. మీరు ఇలా రెండు ఈక్వల్గా వచ్చాక మీరు కావాలంటే మళ్ళీ ఒక చివరి నుంచి స్టార్ట్ చేసి డబల్ కుట్టు వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను డబల్ కుట్టు కూడా వేస్తున్నాను. చూడండి, ఇక్కడ కిస్తపాట ఎండ్ అయింది కదా, మళ్ళీ ఒక చివరి నుంచి స్టార్ట్ చేసి డైరెక్ట్గా వెళ్ళిపోతే సరిపోతుంది అనమాట. డబల్ కుట్టు వేసుకోవాలి. దీంతో ఇక్కడ మనకి స్టిచ్చింగ్ అనేది పూర్తయింది. ఇలా పూర్తిగా కుట్టిన తర్వాత మనకి పాయింట్ అనేది ఈ విధంగా కనబడుతుంది అనమాట. దీని యొక్క మధ్య భాగంలోకి నాడ అనేది ఎక్కించుకుంటే సరిపోతుంది బెల్ట్ పార్ట్ దగ్గర. ఇలా ఎంతో ఈజీగా ప్యాంటు భాగాన్ని ఇలా కట్ చేసి కుట్టుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching.